జేఈఈ అడ్వాన్స్డ్ 2024లో అన్ని కేటగిరీల్లో 10 లోపు 15 ర్యాంకులు సాధించిన నారాయణ.
టీడీపీ, Janasena, బీజేపీ కూటమి ప్రభుత్వంలో chandrababu మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే మంత్రివర్గంలో Janasena అధినేత Pawan Kalyan కు కీలక శాఖలను కేటాయించిన CM chandrababu ప్రభుత్వ పాలనా వ్యవహారాల్లో భాగంగా పవన్ కు గౌరవం పెంచేలా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ ప్రచార అంశాల్లోనూ సీఎం ఫోటో ఎక్కడైతే వినియోగించాల్సి వస్తుందో అక్కడ deputy CM Pawan Kalyan photo ఉండేలా చర్యలు తీసుకోవాలని chandrababu ఆదేశించారు. దీని ద్వారా పవన్ డిప్యూటీ సీఎంగా ఉంటున్నా ఎక్కడా ప్రాధాన్యత తగ్గకూడదని భావిస్తున్నారు. ఎన్డీఏ కూటమి విజయంలో పవన్ పాత్ర కీలకంగా ఉంది. పవన్ కు ప్రభుత్వంలో తగిన ప్రాధాన్యతనివ్వాలని chandrababu నిర్ణయించారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను సరిచేస్తూ chandrababu కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. మంత్రివర్గంలో పవన్ కు డిప్యూటీ సీఎం హోదా కల్పించారు. మరెవరికీ ఈ హోదా ఇవ్వకపోవడం ద్వారా ఆ పదవికి పవన్ ను మాత్రమే పరిమితం చేశారు. ఇక పవన్ కు హోంశాఖ ఇస్తారని ప్రచారం సాగినా జనసేనాని కోరుకున్న శాఖలను కేటాయించారు. Pawan Kalyan డిప్యూటీ సీఎం హోదాలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను పర్యవేక్షించనున్నారు. త్వరలోనే తన మంత్రిత్వ శాఖలకు సంబంధించి పవన్ బాధ్యతలు స్వీకరించనున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వంలో మంత్రి Pawan Kalyan స్థానాన్ని మరింత పెంచుతూ తాజాగా chandrababu మరో నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, ఆఫీసుల్లో సహజంగానే సీఎం ఫోటో ఉంటుంది. ఈసారి టీడీపీతో పాటు కూటమి ప్రభుత్వం ఉంది. Janasena అధినేత Pawan Kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఈ క్రమంలోనే సీఎం chandrababu తో పాటు డిప్యూటీ సీఎం Pawan Kalyan ఫోటోలు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఐఎన్పీఆర్ అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని సీఎం chandrababu సూచించారు. ఈ మేరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు ఆదేశాలు వెళ్లాయి. chandrababu, Pawan Kalyan ఇద్దరి ఫోటోలు ఇక ప్రభుత్వ ఆఫీసుల్లో కనిపించబోతున్నాయన్నమాట. డిప్యూటీ సీఎంలకు ఇచ్చే విలువ సీఎం ఇచ్చే అధికారాల్ని బట్టే ఉంటుంది. గత ప్రభుత్వంలో మొత్తం 5 డిప్యూటీ సీఎంలు ఉండేవారు. అయితే కొత్త ప్రభుత్వంలో Pawan Kalyan మాత్రమే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. Pawan Kalyan తనతో సమానమని చెప్పడమే కాదు, తన నిర్ణయాలతో దాన్ని రుజువు చేస్తున్నారు chandrababu. సీఎం స్థాయిలో కాకపోయినా కాస్త తక్కువగా అయినా Pawan Kalyan కు ప్రోటోకాల్ లభిస్తుంది. ప్రభుత్వ యంత్రాంగంలో పలుకుబడి లభిస్తుంది. అది రాజకీయంగా వచ్చే హోదా. మొత్తంగా Janasena చీఫ్ Pawan Kalyan ప్రభుత్వంలో అధికారికంగా నెంబర్ 2 పొజిషన్లో ఉండటంతో జన సైనికులు ఫుల్ జోష్తో ఉన్నారు. CM Chandrababu deputy CM Pawan Kalyan కు తనతో సమానంగా హోదా ఇవ్వడం పట్ల అభిమానులు, జన సైనికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రమాణ స్వీకారానికి ముందు నుండి Pawan Kalyan పదవి ఏదైనా కానీ తనతో సమానమే అని చెప్పినట్లుగానే ఇప్పుడు సమాన హోదా కల్పించడం పట్ల జన సైనికులు, టీడీపీ శ్రేణులు, బీజేపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.